హాయ్ ఫ్రెండ్స్, మీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. సో ఈరోజు వీడియో ఏంటంటే మా మ్యారేజ్ డే అండి. మా మ్యారేజ్ డే రోజు మేము పెనుమాక వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళామండి. చాలా ప్రశాంతంగా చాలా బాగుందండి గుడి మాత్రము, చాలా ప్రశాంతంగా ఉందండి. ఇలాగా గుడి ఎంట్రీలో ఇలా ఉంటుందండి. గోపురం లోపలండి ఇదంతా. లోపల గోయిస్తంభము ఇలాగా రెండు ఏనుగులు ఉంటాయి. బయట మాత్రము ఇలాగ ఉంటుందండి. గోపురము అన్నీ ఉంటాయి. చాలా బాగుందండి. దాని పక్కన ఉంది కదండి సూర్యభగవాన్ టెంపుల్ అండి. చాలా బాగుందండి గుడి మాత్రము. చ పక్కన గోశాల ఉందండి. మా గోశాలలోని మనం ఏంటంటే గడ్డి కానీ ఏమన్నా ఫుడ్ తీసుకెళ్ళి గోవులకు పెట్టచ్చు. ఇదంతా రోడ్ అండి. బస్సులు అన్నీ వెళ్తాయి ఇటువైపు. చాలా బాగుందండి గుడి మాత్రము. ఆ తర్వాత మేము సినిమాకి వచ్చామండి. సాయంకాలం పూట సినిమాకి వచ్చాము. ఉండవిల్లు దగ్గర థియేటర్ ఉందండి. అక్కడ నరసింహస్వామి సినిమా వేస్తున్నారని అంటే వెళ్ళామండి. పెట్టారంటే వెళ్ళాము. పిల్లలు కూడా ఇష్టంగా కూడా చూస్తారు, చిన్నపిల్లలు. దేవుడి సినిమా కదండి, దేవుడి సినిమాలు పిల్లలకు చూపించాలి, చాలా మంచిదండి. థియేటర్లోకి వచ్చాము. థియేటర్ కూడా చాలా బాగుందండి. ఒకప్పుడు కన్నా ఇప్పుడు థియేటర్ చాలా బాగుంది. ఆ తర్వాత డిలేట్ డాబాకి వెళ్ళామండి. డిలేట్ డాబాలోని మామూలుగా అక్కడ తినేసి వెళ్దాం, నైట్ పూట ఇంక ఇంటికి వెళ్ళి ఏం చేసుకుంటామని తినేసి వెళ్దాం అనుకుంటేనేమో ఇక్కడ బాగా జనం, చాలామంది జనం ఉన్నారు. జనం ఉన్నారని చెప్పి మేము ఇంటికి పట్టుకెళ్ళిపోయాము, పార్సల్ పట్టుకెళ్ళి వెళ్ళిపోయాము. చాలా జనం ఉన్నారండి డాబాలో, చాలా బాగుంటాయి. మా పిల్లలు కూడా రాగానే ఇంకా స్నానాలు అవి చేసేసి పెట్ తినేసి పడుకుని పోయారు. ఇదిగో నేను తింటున్నానండి. ఇదండి, నేను గుడ్ నైట్ చెప్తున్నాను మీకు. చాలా బాగా జరిగిందండి. చాలా చాలా ఎంజాయ్ చేసాము మేము. పెళ్లి రోజు మాత్రం చాలా చాలా బాగా జరుపుకున్నాము. నన్ను సపోర్ట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends, bye bye.